మన సాంప్రదాయాల్లో దేవుని పూజలో అనేక ఆచారాలు ఉంటాయి. వాటిలో ఒకటి దేవుని ముందు కొబ్బరికాయ కొట్టడం. ఇది మనం చిన్ననాటి నుండి చూస్తూనే ఉన్నాం. కానీ కొబ్బరికాయ ఎందుకు, దాన్ని ఎందుకు కొడతారు, దాని వెనుకున్న ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి, శాస్త్రీయ పురాణ రహస్యాలు ఏమిటి, కొబ్బరికాయ కుళ్ళిపోతే ఎలాంటి ఫలితాలు వస్తాయి, kobbarikayalo puvvu రావడం వల్ల భవిష్యత్ సూచనలు ఏమిటి, ఈరోజు ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కొబ్బరికాయకు మూడు పొరలు ఉంటాయి. బయట గోధుమ రంగు పొట్ట, అది మన అహంకారానికి ప్రతీక. గడ్డి చిప్ప, ఇది మన కఠినమైన మనస్సు, చెడు భావాలకు ప్రతీక. లోపల తెల్లటి గుజ్జు, తీపి నీరు, ఇది మన శుద్ధమైన హృదయానికి సంకేతం. దేవుని ముందు కొబ్బరికాయ కొట్టడం అనేది నా అహంకారం, నా కఠిన భావాలు తొలగి నేను పవిత్రమైన మనసుతో ఉండాలి అనే సంకల్పాన్ని ప్రకటించడం. కొబ్బరికాయ దేవునికి కొడతాం మనం. అదే కొబ్బరికాయ తెల్లగా ఉన్న, తీర్థం తీయగా ఉన్నా చాలా సంతోషపడతాం. అదే కొబ్బరికాయ కుళ్ళిపోతే మాత్రం చాలా కంగారు పడతాం, ఏమవుతుందో అన్న ఆందోళన పడతాము. మరి కొబ్బరికాయ చెడిపోతే అపచారమా, అనర్థమా? కొబ్బరికాయ సమంగా పగలడం వలన మనసులోని కోరిక నెరవేరుతుందని చెప్తుంటారు. కొత్తగా పెళ్ళైన దంపతులు కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే సంతోషపడతాము. తొట్లె పలిగితే సంతానం కలుగుతుందని అనుకుంటాము. ఒక్కొక్కసారి కొబ్బరికాయ నానా రకాలుగా వంకర వంకరగా పగులుతుంది, లేదా సమంగా లేదా తొట్ల మాదిరిగా పగులుతుంది. ఇలా ఒక్కొక్క రకంగా పగిలితే ఒక్కొక్క సంకేతంగా భావిస్తున్నారు భక్తులు. పూజ సమయంలో కొబ్బరికాయ కుల్లడం జరిగితే ఎలాంటి దోషము లేదు, అపచారము లేదు. అలాగే వాహన పూజలో కొబ్బరికాయ కుళ్ళిపోతే దిష్టి పోయినట్లుగా భావించాలి. ఈ విశ్వంలోని ప్రతి వస్తువు ప్రతిదీ భగవంతుడిదే. ఇక్కడ కావాల్సింది భక్తి. భక్తితో కొబ్బరికాయను కొట్టడం, మనస్ఫూర్తిగా దేవుడికి సమర్పించడం. ప్రపంచం లోపల ఎన్నో రకాల పండ్లు ఫలాలు ఉన్నాయి. అందులోని ఎంతో విశిష్టత కలిగిన నారికేలం మనసులోని మంచి చెడు పూర్తిగా ఉద్ధరింపజేసేది. కొందరు కొబ్బరికాయను కడిగి బొట్టు పెట్టి కొడుతూ ఉంటారు. ఇలా ఏమాత్రం చేయకూడదు. కొబ్బరికాయకు బొట్టు పెట్టడం వలన అది కొట్టడానికి పనికిరాదు. అలాగే కొబ్బరికాయ కొట్టిన తర్వాత బొట్టు పెట్టకూడదు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కాస్త బెల్లం ముక్క కానీ చక్కెర కానీ వేయాలి. ఎప్పుడైతే కొబ్బరికాయ కొట్టినప్పుడు అది కుళ్ళిపోయి ఉందో అప్పుడే నీలోని సమస్యలు దోషాలు వెళ్ళిపోయినట్టే, అన్ని రకాల రుగ్మతలు వెళ్ళిపోయినట్టే.
చాలామంది కొబ్బరికాయ కుళ్ళిపోవడాన్ని అరిష్టంగా అనుకుంటారు. కానీ నిజానికి అరిష్టం అనేది ఈ రకంగా వెళ్ళిపోయినట్లుగా భావించాలి. ఒక్కోసారి కొబ్బరికాయ అంతా బాగానే ఉంటుంది, కానీ ఎక్కడో ఒక చోట చిన్న ఓలుగా ఉన్నట్టు ఉంటుంది. అది కూడా నీ దగ్గర ఏదో ఒక చిన్న దోషం ఉంది, అది కూడా వెళ్ళిపోయినట్లుగా అనుకోవాలి. అలాగే కొన్ని కొబ్బరికాయలలో పువ్వు వస్తుంది, దీని అర్థం నీకేదో అద్భుతం జరగబోతుందని గమనించాలి. కొన్ని కొబ్బరికాయలు కొట్టకూడనివి కూడా ఉంటాయి. అవి మనం బోరు తీశాక చిన్న మొలకలుగా కనపడతాయి చూడండి. అలాంటి కొబ్బరికాయలు అస్సలు కొట్టకూడదు. మనం బోరు తీశాక మొలకలుగా ఆకులు ఆకులుగా మొలక వచ్చినట్లుగా కనపడితే మాత్రం ఆ కొబ్బరికాయను ఎవరు కూడా కొట్టద్దు. ఇది చాలా పెద్ద దోషంగా పండితులు చెప్తున్నారు. ఇలా మొలకలు వచ్చిన కొబ్బరికాయ కొట్టడం వల్ల వంశం నశిస్తుందట. అలాగే కలుషంపై ఉంచిన కొబ్బరికాయ కొట్టవద్దు. చాలామంది మొక్కుతో వంద కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. అలా కొట్టిన కొబ్బరికాయలు కొబ్బరికాయ ముక్కలు షాపు వాడికి లేదా ఎండబెట్టి ముక్కలు చేసి ఎవరికో అమ్మేస్తూ ఉంటారు. వాళ్ళు అందులోంచి నూనె తయారు చేస్తూ ఉంటారు. ఆ నూనె పెట్టుకున్న వారు కూడా ఆ దోషాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఇది గ్రహించాలి. అలా దోషం తిరిగి తిరిగి మళ్ళీ ఎవరైతే ఆ ముక్కలు అమ్మారో వారికే వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, పూజలో కొబ్బరికాయలు కొట్టినవన్నీ అదే రోజు ప్రసాదంగా స్వీకరించాలి లేదా ఇతరులకు పంచిపెట్టాలి. అంతేకాని చట్నీ చేసుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎండలో ఎండబెట్టి పొడి చేసుకుంటాను అంటే మళ్ళీ రుగ్మతలు కొని తెచ్చుకున్నట్లే అని గమనించాలి. ఈ నియమాలు పాటిస్తారని ఆశిస్తూ మరిన్ని ధర్మ సూచనలతో మరో వీడియోతో చిత్రకళ లోకం ఛానల్లో మీ ముందుకు వస్తాను. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.